Friends, good morning. ఈరోజు మాది హెల్తీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. జొన్న పిండితో బందోశ చేసుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి జొన్న పిండితో బందోశ spongy spongy అవుతుంది మంచిగా.
జొన్న పిండితో bun dosa. Okay ఓకే
మనం దీంట్లో జొన్న పిండి అండి. ఫస్ట్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుని, నేనైతే ఒక గ్లాస్ వేసుకుంటున్నా. ఒక గ్లాస్ జొన్న పిండి
ఓకే.
ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఒక ఇది దీంట్లో సరిపోతే లేదు, పెద్దది తీసుకుందామా. నెక్స్ట్ దాంట్లో కలుపుకునికే ఇవి కలుపుకొని ఇవి చేసుకుందామండి. దాంట్లో జొన్నపిండిలో కలపనికే ఆలుగడ్డ తురుము తురుముకున్నా అండి సన్నగా. ఒక పెద్ద ఆలుగడ్డ, ఒక క్యారెట్, ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. కొంచెం నూనె వేసి
ఓకే.
కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసి పోపు పెట్టుకుని అది అందులో వేసేసి ఇటు కొంచెం నూనె పోసినా కదా, ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక కొంచెం శనగపప్పు, ఇది ఆ నోటికి తగులుతుంటే బాగుంటుంది శనగపప్పు, ఒక స్పూన్ శనగపప్పు. తర్వాత మినప్పప్పు కొంచెం, ఒక స్పూన్ మినప్పప్పు. నా దగ్గర నల్ల మినప్పప్పు వేస్తున్నా, ఇది కూడా చాలా మంచిది కదా. నల్ల మిన తెల్ల మినప్పప్పు అని వేసుకొని నల్ల మినప్పప్పు అని వేసుకుంటాం, మన ఇష్టం.
మన ఇష్టం, నో ఆప్షన్,
హెల్త్కి బాగా బాగా ఇది షుగర్ ఉన్న వాళ్ళు అయితే తినొచ్చండి, చాలా మంచిది హెల్త్కి అయితే చాలా మంచిది. జర ఎర్రబడ్డాక
your option.
ఆలుగడ్డ వేద్దాం. ఎర్ర ఎర్ర ఆలుగడ్డ వేద్దాం, క్యారెట్, కరివేపాకు వేద్దాం, పచ్చిమిరపకాయ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి అన్నీ.
అన్నీ
ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఈ తడి పోయేంత వరకు, ఇది ఆలుగడ్డ అంత తడి ఉంది కదా, తడి అంత పోయే వరకు ఫ్రై చేసుకుందాం మనం.
నెక్స్ట్ ఏం వేస్తావు?
వేద్దాం. ఇది ఫ్రై కానీ కొంచెం ఆలుగడ్డ ఫ్రై అయినాక ఉల్లిగడ్డ వేద్దాం లాస్ట్. ఉల్లిగడ్డ వేసి పసుపు కారం అవన్నీ వేద్దాం
ఓకే.
కదా. ఉల్లిగడ్డలు వేసేసుకుందాం.
ఆనియనా?
ఆనియన్ ఒక పెద్ద ఉల్లిగడ్డ, కొత్తిమీర
హ్మ్. ఓకే.
వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిగడ్డ దూరంగానే ఉండాలి, మరీ వేగొద్దండి.
హ్మ్.
కొంచెం పసుపు,
హ్మ్.
కొంచెం కారం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం కారం ఒకటి స్పూన్ వేసుకొని
కొంచెం కారం. దేనికి స్టఫింగ్ ఇది?
జొన్న పిండిలో కలుపుకొని బంద్ దోశ.
అచ్చా! కలపడమేనా? స్టఫింగ్ కాదు.
స్టఫింగ్ కాదు, ఇది ఫ్రై కావాలి.
ఓకే.
ఉల్లిగడ్డ కూడా జర్ర కొంచెం నూనెలో ఇట్లా అట్లా అయితే మంచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం, అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం కొంచెం కొంచెం అల్లం ఎల్లిగడ్డ,
ఓకే. ఉప్పు.
కొంచెం ఉప్పు వేద్దాం.
ఉప్పు.
ఉప్పు మనకి ఎంత కావాలో అంత తగినంత ఉప్పు వేసుకుందాం.
ఓకే.
దాంట్లో కూడా వేస్తాం కదా, కొంచెం వేస్తాం. చూసి వేసుకోండి, మీకు ఎంత తగినంత వేసుకోండి. కానీ హెల్దీ ఫుడ్ అండి ఇది, చాలా హెల్దీ. వెయిట్ లాస్ కూడా అయిపోతారు, చాలా వెయిట్ లాస్ కూడా.
ఓకే. ఆ!
ఇదండి,
ఓహ్! Very nice.
ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, ఇది పక్కకు పెడదాం. జొన్న పిండిలో కలుపుకుందాం. క్యారెట్ అదంతా మంచిగా మగ్గింది కొంచెం నూనెలో, ఇవన్నీ తీసేసాం. నీళ్ళు పోసి కలుపుకుందాం. చల్ల నీళ్ళు పోసుకుందామండి. మనకు గట్టిగా ఉంటుంది కదా, గట్టిగా దోశ ఎట్లా ఇడ్లీ పి ఇడ్లీ బ్యాటర్ ఎట్లా ఉంటుంది అట్లా వేసు చేసుకోవాలి.
అచ్చా! లూజ్‌గా.
లూజ్గా
లూజ్ లూజ్.
వేసుకొని
ఆ!
ఇది వేసినాక ఉప్పు చూద్దాం. మళ్ళీ ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇక ఇట్లా ఉండాలి, ఈ మాదిరిగా ఉండాలి.
ఓకే. ఓకే.
మంచి పెద్దగంట తీసుకో
ఓకే.
దగ్గర. ఇక ఇది మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, క్యారెట్, ఆలుగడ్డ, ఆనియన్ ఇందులో వేసేసుకుందాం.
ఓకే. బ్యాటర్‌లా.
బ్యాటర్ వేసుకొని బాగా కలిపి
జొన్న బ్యాటర్.
మీరు ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి తిని చెప్పండి నాకు. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. జొన్న పిండి కదా, చాలా ఇష్టపడతారు చాలామంది. ఇది ఇట్లా కలిపేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోస్తాం. ఉప్పు చూద్దాం, ఉప్పు వేసి ఉప్పు చూద్దాం. ఇంకా ఈ మాదిరిగా ఉండాలండి. ఈ మాదిరిగా ఉంటే మనకు బందోశలాగా వస్తుంది. ఇది దోశ పిండిలాగా, అది ఇడ్లీ బ్యాటర్ లాగా ఉండాలి. ఇట్లా ఉప్పు చూస్తా.
ఉప్పు చూసినా? ఉప్పు చూడు.
ఇంకా కొన్ని నీళ్ళు.
ఎట్లుంది?
ఇదిగోండి ఈ మాదిరిగా ఉండాలి పిండి.
ఓహో,
ఇది
జొన్న బ్యాటర్.
దోశలాగా వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఒకటే దగ్గర వేద్దాం.
ఆయిల్ వేస్తావా? మూత పెట్టాలనా?
మూత పెట్టాలి
ఓకే.
దోశలాగా. మీద కొంచెం నూనె పోసి చూద్దాం ఎట్లా వచ్చిందో.
ఓకే.
ఇదండి మంచిగా వచ్చింది.
ఓ
మెల్లగా తిప్పేసుకోవాలి, లేకుంటే ఇరుగుతుంది. ఇదిగోండి
నైస్. మళ్ళీ కొంచెం ఆయిల్ వేయాలి పైన.
ఏ ఉంది ఆయిల్ ఎక్కువ.
మూత.
మూత ఏముంది ఇట్లా పెట్టేసి కొంచెం కాగానే తీసేసి తినడమే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. జొన్న జొన్న అట్టు, జొన్న పిండి బ్రేక్ఫాస్ట్ ఉత్తప్పం అనుకోండి ఇక.
జొన్న ఉత్తప్పం.
బందోశ కూడా అంటారు. ఇక తినే సోడా గిట్ట ఏమీ లేదు. తినే సోడా వేస్తే మంచిగా ప్లఫీ అవుతుంది, కానీ తినే సోడా నేను స్కిప్ చేసేసిన దీంట్లో ఎందుకు అనేసి.
ఓకే.
జరగాలండి, జరగాలినాక ఇదండి
అబాబా, వెరీ నైస్.
మెల్లగా తిప్పుకోవాలి. ఇదండి ఇట్లా కాలినాక తీసేస్తాం.
జొన్న పిండితో ఉత్తప్పం.
ఉత్తప్పం ఇదండి రెడీ. ఇంకోటి వేసుకుందామే.
ఏమన్నది ఇట్లా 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 అనేసి కదిలిపియొద్దు, వెడల్పు చేయొద్దండి. ఇట్లనే పెట్టేసి కొంచెం నూనె పోసేసుకొని సైడ్లకు మూత పెట్టేద్దాం.
కొంచెం ఆయిల్ వేసేసి
కొంచెంసేపు సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టి కొంచెం హై ఫ్లేమ్ పెడదాం. చూద్దామండి
ఓ వెరీ నైస్, మంచిగా వచ్చింది.
ఎంత మంచిగా ఉబ్బింది చూడు, మెత్తగా
అబ్బా అబ్బా అబ్బా, నైస్. ఓ
మంచిగా వచ్చింది.
మళ్ళీ ఆయిల్ వేయాలా కొంచెం?
ఇక ఆయిల్ ఏమద్దు, ఇట్లనే పెట్టేసేయాలి. జర కొంచెం సిమ్లో పెట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఓకే,
సిమ్ పెడదాం. ఎండాకాలం అయితే ఉబ్బరిచి చెమటలు గారిపోతున్నాయి ఇట్లా. చాలా ఎండలు ఉన్నాయండి, చాలా అంటే చాలా.
అయిపోయిందా?
అయిపోయింది.
మళ్ళీ ఇంకా మూత పెట్టే అవసరం లేదు.
ఇది ఒకటి అయింది ఫస్ట్ది, సెకండ్ దోశ. బ్రేక్ఫాస్ట్ అండి, హెల్తీ ఫుడ్ అండి. వెయిట్ లాస్ కూడా అవుతారు మంచిగా. జొన్న పిండితోటి జొన్న జొన్న రొట్టెలు చేయనీకి రానోళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు మంచిగా.
ఓకే,
జొన్న పిండి చాలా మందికి జొన్న రొట్టె చేయనీకి రాదు కదా, ఇట్లా అన్నీ కలిపి చేసుకోవచ్చు మంచిగా.
జొన్న ఉత్తప్పం.
జొన్న ఉత్తపంలాగా జొన్న బ్యాటర్లో నీళ్ళు పోసి అన్నీ ఫ్రై చేసి కలిపి దోశలాగా వేసుకోవచ్చు. ఇట్లా పల్సగా వేసినామంటే రాదు, కొంచెం దగ్గరికి ఇట్లా కుందుగా వేయాలన్నమాట, దగ్గర గున్నగా వేస్తే అప్పుడు మంచిగా వస్తుంది అన్నమాట. వెడల్పు మనం దోశలాగా వేసుకున్నాం అనుకో రాదు, అట్లా ఇరిగిపోతుంది, తీయనికి రాదు. ఇదండి అయిపోయింది. జర పెద్దగా పెడదాం ఫ్లేమ్.
మంచిగా నీట్గా వచ్చింది.
ఈజీగా చేసుకోవచ్చండి, చాలా ఈజీ. క్యారెట్ ఆలుగడ్డ ఉంటే చాలు, అన్ని ఏ దాంట్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఏ ఎనీ పిండిలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. దీంతో ఏ పచ్చడి అవసరం లేదు, ఏం లేదు. నీకు మీకు టమాటా సాస్ ఉంటే చేసుకు పెట్టుకొని తినండి, ఏదైనా పచ్చడి కూడా అవసరం లేదు. స్పైసీ స్పైసీ అయింది, చాలా స్పైసీగా మంచిగా.
నైస్, బాగుంది.
ఇదండి అయిపోయింది.
అది ఎట్లా అని చెప్పి. ఓఫో, వెరీ నైస్.
చెమటలు కారిపోతున్నాయి ఇట్లా చూపి సగానికి. ఫ్రెండ్స్, జొన్నపిండి దోశ అయితే అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ మాది ఈరోజు. చాలా హెల్తీ ఫుడ్ అండి. బీపీ షుగర్ వాళ్ళకు కూడా చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. వెయిట్ లాస్ అవుతారు ఇంకా కావాలంటే. జొన్నపిండి రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు ఇలా ఇట్లా కూడా చేసుకోండి, చాలా ఉంటుంది. టేస్ట్ చూసి చెప్పు.
అద్దరిపోయింది.
సూపర్.
బా, క్రిస్పీ క్రిస్పీ, చాలా బాగుంది. తింటుంటే మినపప్పు, ఉల్లిగడ్డలు నోటి తగులుతుంటే చాలా టేస్ట్ ఉందండి.
టేస్టీ.
సూపర్.
నైస్.
ఏ కూర కూడా అవసరం లేదు, టమాటా సాస్ పెట్టుకొని తినండి కావాలంటే. చాలా బాగుంది. నచ్చితే కూడా మీరు చేసుకొని తినండి, బాగా చూసి చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.